బెస్తవారిపేటలో దారుణ హత్య. 3 రోజుల క్రితమే హత్య జరిగి ఉండవచ్చని పోలీసులు అనుమానం. ప్రకాశం జిల్లా బెస్తవారిపేట పట్టణంలోని స్థానిక బీసీ కాలనీలో ఒక వ్యక్తి అతి దారుణంగా హత్యకు గురయ్యాడు. స్థానిక సమాచారం మేరకు దూజాకుల నాగూర్ అనే డ్రైవర్ ఇంట్లో గత 4 నెలలుగా కొమరోలు చిన్న రంగయ్య అనే వ్యక్తి అద్దెకు నివసిస్తూ పొట్టేలు మాంసం వ్యాపారం చేస్తూ ఒంటరిగా జీవనం సాగిస్తున్నాడు. ఈ క్రమంలో ఇటీవల తర్లుపాడు మండలం తాడివారిపల్లె గ్రామానికి చెందిన జయంపు కృష్ణ, వయస్సు 55 సంవత్సరాలు అనే వ్యక్తితో పరిచయం ఏర్పడగా ఇద్దరూ ఒకే ఇంట్లో కలిసి నివసిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ రోజు తెల్లవారుజామున జయంపు కృష్ణను ఇంట్లోనే అత్యంత దారుణంగా హత్య చేసినట్లు స్థానికులు గుర్తించారు. మృతుడి రెండు చేతులు ముఖంపై నరికివేసిన ఆనవాళ్లు ఉండటంతో హత్య తీవ్రతను అర్థం చేసుకోవచ్చని పోలీసులు తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు. హత్యకు పాల్పడినట్లు అనుమానిస్తున్న కొమరోలు చిన్న రంగయ్య ప్రస్తుతం పరారీలో ఉన్నట్టు పోలీసులు తెలిపారు. మృతుడు యానాది సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. హత్య జరిగి సుమారు 3 రోజులై ఉండవచ్చని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. హత్యకు గల కారణాలు, నిందితుడి పాత్రపై పూర్తి వివరాలు విచారణలో తెలియాల్సి ఉందని తెలిపారు.
చెప్పమంటే చెప్తుంటే మనము ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పమంటే.
మోక్షగుండంలో మీకు ఇల్లు ఉందాడా?